శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఈరోజు మా ఊర్లో రాముల వారి కళ్యాణం జరిగిందండి. అక్కడికి మేము వెళ్ళామన్నమాట. ఇది మా అత్తగారి ఊరు అనమాట. మా అత్తగారి అంటే మా మామయ్య గారు పుట్టిన ఊరు. అక్కడి నుంచి మా వాళ్ళందరూ కరీంనగర్కి వచ్చి అక్కడ పని చేసుకుంటూ అక్కడనే సెటిల్ అయిపోయాము. కానీ అక్కడ ఉండవలసిన పొలాలు, ఇల్లు అక్కడే ఉన్నాయి. అందుకని మా ఊరు మేము అక్కడే అని చెప్పుకుంటాం అనమాట. అక్కడ దేవుడికి శ్రీరామనవమికి నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి ఒక్కసారైనా అని. ఇలా ఈసారి ఆ దేవుడి కళ్యాణం చూడటానికి చేయటానికి నాకు అదృష్టం వచ్చింది. సో అక్కడికి వెళ్ళే ముందు నేను గత సంవత్సరం నుంచి కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకుంటున్నాను అనమాట. మా ఆయన నాకు పాకెట్ మనీ ఇచ్చిన ఆ డబ్బులన్నిటినీ నేను దాచుకొని స్వామివారికని కొన్ని వస్తువులు తీసుకున్నానండి. అలాగే స్వామివారికి పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం, తలంబ్రాలు కూడా నేను తీసుకెళ్ళానమాట. అలా తీసుకెళ్ళినప్పుడు అక్కడ మా పిన్ని వాళ్ళు అంటే మా ఆయన మేనత్త, ఈ మీరు వీడియోలో చూస్తుంది, అలాగే మా అమ్మ అండి, వాళ్ళ ఇంట్లోనే మేము స్వా స్వామివారికి అలాగే అమ్మవారి కోసం తలంబ్రాల బియ్యం అలాగే అమ్మవారికి ఒడి బియ్యం తీసుకొని కలపెడుతున్నానండి. నేను పసుపులో కొద్దిగా నెయ్యి వేసి తలంబ్రాలు కలిపాను. విరగకుండా ఉన్న బియ్యము ఏరి మంచిగా ఉన్న బియ్యాన్ని ఇలా పసుపు అలాగే నెయ్యి వేసి తలంబ్రాలు కలిపానండి. అమ్మవారికి ఒడి బియ్యంతో పాటు ఐదు జాకెట్ ముక్కలు, ఐదు కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు అలాగే పసుపు కొమ్ములు కూడా ఒడిబియ్యంతో పాటుగా నేను సమర్పించానండి. నేను దాచుకున్న డబ్బులతో నేను అయ్యవారిని అడిగానమాట, గుడిలో ఏదైతే వస్తువు లేదో అది చెప్పండి, నేను తీసుకొస్తానని. అయ్యగారు చెప్పారు, ఉత్సవ విగ్రహాలకు కిరీటాలు లేవండి, అవి తీసుకురండి అని చెప్పారనమాట. ఆయన మాట మీదకి నేను ఉత్సవ విగ్రహాలకు కిరీటాలు తీసుకున్నానండి. అలాగే పట్టు వస్త్రాలు, అమ్మవారికి చీర, స్వామివారికి పట్టు వస్త్రాలు, లక్ష్మణునికి అలాగే ఆంజనేయ స్వామికి కూడా పట్టు వస్త్రాలు తీసుకొని నలుగురికి, అమ్మవారికి, రాముడికి, లక్ష్మణుడికి, సీతాదేవికి అలాగే ఆంజనేయునికి వెండి కిరీటాలు తీసుకున్నానండి.
ఈశానప్రదేశ కృష్ణా గోదావరి ఉత్తరప్రదేశే పురుషరణం హరిహర బ్రాహ్మణాశ్రమశ్రీ క్రోధినామ సంవత్సరేణ ఉత్తరాయణే చైత్రమాసే శుక్లపక్షే मध्ये నవమ్యా తృతీయ వాసాది వాసరే బుధవాసరే శుక్రవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణీయ పుంగన విశేషణ శ్రీ మహాన్ గోత్ర భవస్యః
మా ఊరి అయ్యవారు ఆయన పూజ జరిపిస్తున్నారు మేము గుడికి వెళ్ళే ముందు.
పాలకాయ పాలకాయ
బాలకాయ గోత్ర భవస్యః యజమాన్యస్య నామధేయస్య మహేష్ నామ ధర్మపత్ని నామ్ని
మహేష్ మహేష్ వందన
లక్ష్మీ వందన.
లక్ష్మీ వందనా నామ్ని శ్రేయస్ నామధేయస్య సమన్వి నామధేయస్య
శ్రేయస్ సమన్వి.
అంతే.
ధర్మపత్ని సమేతస్య అస్మాకం మమ సకుటుంబానాం క్షేమ శైర్యధైర్య విజయ వీర్యభయారోగ్య ఐశ్వర్యాభ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధాఫల పురుషార్థం నానావిధ సౌభాగ్య సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవేన శ్రీరామచంద్రస్వామి కిరీటః ఆ వస్త్రదానం కృత్వా నమస్కారం చేసుకుంటూ మీరిద్దరు పుష్పం వేయండి. ఓం ఇది వస్త్రదానం కళ్యాణార్థేన శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణార్థం నూతన వస్త్రదానం సమర్పయామి. తే స్వామి వారి యొక్క అలంకరణ వస్త్రం ఆభరణం సమర్పయామి, కిరీటం సమర్పయామి, తారం గంధం సమర్గంధం సమర్పయామి, పుష్పాన్ని పాదో పుష్పం పూజయామి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని నమస్కారం చేసుకోండి. శ్రీ సీతారామచంద్రస్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు తదస్తు అనుకోండి. సిద్ధిరస్తు.
పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారు తలంబ్రాలు అలాగే బట్టలు తల మీద పెట్టుకొని తీసుకెళ్లారండి. మంగళహారతి మా ఇంటి ఆడపడుచు మా మా ఆయన వారి మేనత్త కాబట్టి తను పట్టుకున్నారు. ఓడిబియ్యం నేను పట్టుకొని గుడికి ఇంకా మేము వెళ్ళాము. ఎన్నో జన్మల పుణ్యం చేస్తే కానీ ఇలా స్వామివారికి సేవ చేసుకునేది రాదు అదృష్టం అని నేను భావిస్తున్నానండి. చాలా రోజుల నుంచి నా కోరిక ఇది, ఒక్కసారైనా స్వామివారికి ఒడిబియ్యం పోయాలి అమ్మవారికి, అలాగే స్వామివారికి తలంబ్రాలు పట్టు వస్త్రాలు తీసుకెళ్ళాలని. ఇలా ఈ సంవత్సరం నా కోరిక నెరవేరిందనమాట. వీడియో కొద్దిగా బ్లర్డ్గా అలాగే కొద్దిగా మంచిగా రాలేదండి, ఎందుకంటే మా వాళ్ళందరూ తీశారు వీడియో, నలుగురు ఐదుగురు. సో కొద్దిగా బ్లర్ అయింది, ఇగ్నోర్ చేసేయండి. అలాగే ఇలా బాజా భజంత్రీలతో మేము గుడికి వెళ్ళి స్వామివారికి కోసం తెచ్చిన కానుకలన్నీ అక్కడ పెట్టి ఫస్ట్ మొక్కామండి. అక్కడే కాసేపు కూర్చున్నాము, ఎందుకంటే పూజ తంతు స్టార్ట్ అయ్యకంటే ముందు గరుడ స్వామికి ధ్వజస్తంభం దగ్గర పూజ జరిపించారనమాట. కొత్తగా పెళ్ళైన జంటకి అక్కడ పూజ చేసిన తర్వాత కొన్ని లడ్డూలు లాంటివి దేవుడికి మొక్కి విసరారండి. ఎవరి కొంగులో పడితే వాళ్ళకి వచ్చే ఏడాది కల్లా పండింటి బిడ్డ పుడుతుంది అని అక్కడ చెప్పారండి.
ప్రాంగణం అంతా ఖాళీ చేయండి అందరూ. స్వామివారి ప్రాంగణం ఖాళీ చేయండి అందరూ. కొంచెం తిరిగి కూర్చోండి.
ఆ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుందన్నమాట.
స్వామి స్వామివారికి ఉడకపోస్తున్నది, చాలా వేడిగా ఉన్నది, కొంచెం పక్క తప్పుకోండి అందరు కొంచెం.
అందుకని అందరూ అక్కడికి వెళ్తున్నారు. మీరు ఫస్ట్ టైం కనుక వీడియో చూసుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు కూడా ఉండాలని నేను చాలా కోరుకుంటున్నాను. ఇక్కడ మా ఊరు వాళ్ళండి వీళ్ళంతా అక్కడ ఉత్సవ విగ్రహాలకి పూజ జరిపిస్తున్నారు. మేము తీసుకెళ్ళిన కిరీటాలు వాళ్ళు అలంకరించారు. అలాగే బట్టలు కూడా మేము తీసుకువెళ్ళినవే పెట్టారండి. నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఆ రోజు నాకు అంత అదృష్టం కలిగింది.
సకల సుర సుర మకుట మండిత కుంకుమ మంగళం దర్శ నిరసన స్వప్న పాలిత వజ్ర మండలం కత్తిగత మండలం కతిహస్తమధికర మండలం కలితరహితాపకృతిత ఇంద్రతాల ప్రియం వదం శ్రీమండతాల ప్రియం. ఒకటే ఇది అవతలకి స్వామి ఈ ఎత్తకి గరుడ ఉత్తర చప్పట్లు కొట్టరు అందరూ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యాయానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్య మధ్య పానార్థం ఉత్తరాపోషణ మహానైవేద్యం నివేదయామి. గరుడ నివేదనం తత్వః గరుడాన్ తత్వః. జయ బోలో సీతారామచంద్ర గరుడ భగవానికి. ఫస్ట్ ఆడప్పుడు పెట్టండి. జయ బోలో సీతా చప్పుడు బిడ్డ. జయ బోలో సీతారామచంద్ర భగవానికి, జయ బోలో సీతారామచంద్ర భగవానికి, జయ బోలో సీతారామచంద్ర భగవానికి. అయ్యం ముహూర్త ముహూర్తమస్తు గట్టిగా స్వామి మీరు తోసుకోకండి, తోసుకోకండి. గట్టిగా ఇంటి మీదికి మీదికి. జయ బోలో సీతారామచంద్ర భగవానికి.
ఓం అత్రోపావిష్టానాం మేతేషాం భగవద్భాగవతాచార్యాణాం సభా సన్నిధో విజ్ఞాపనమయా క్రియ.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. సీతారామచంద్ర భగవానికి జయ బోలో సీతా.
సీతారాముల కళ్యాణం చాలా బాగా జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది. లాస్ట్కి ప్రతిసారి అయ్యవార్లు ఇలా నాట్యం చేస్తూ స్వామివారికి దండలేస్తారు. ఈసారి ఆ అదృష్టం మాకు కూడా కలిగింది, మాతో పాటు ఇంకా నలుగురు జంటలకు కూడా కలిగిందండి. ఇలాగే మేము ప్రతిసారి శ్రీరాముల చంద్రవారి కళ్యాణం చూడ్డానికి చేయడానికి ఎంతో ఇష్టంగా ఉన్నాము. ఆ దేవుడి దయ ఉంటే అన్నీ జరుగుతాయి. మీరు కూడా ఇలాంటివి జరుపుకోవాలని కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సీతా సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహం మీకు ఉండాలని కోరుకుంటున్నాను.